ఎగ్జిట్ పోల్స్ పై Sajjala Ramakrishna Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నాలుగు వందల టార్గెట్కు అనుగుణంగా అడ్డదిడ్డంగా అంకెలు ఇచ్చారు అని సజ్జల అన్నారు. ఎగ్జిట్ పోల్స్ అంకెలను చూస్తూ ఉంటే అనుమానం కలుగుతోందని అన్నారు. కౌంటింగ్లో అధికారులను మేనేజ్ చేస్తారేమో అన్న డౌట్ వస్తోందని, కేంద్రంలో బీజేపీకి అధికారం ఉన్నందున ఇలాంటివి చేస్తుందని సజ్జల ఆరోపించారు. వ్యవస్థలను మేనేజ్ చేయడానికి బీజేపీకి బాబు, బాబుకు బీజేపీ తోడయ్యారని, కుట్రలు చేయడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని సజ్జల ఆరోపించారు. కౌంటింగ్ సక్రమంగా జరిగితేనే ఫలితాలు పారదర్శకంగా వస్తాయని, పోస్టల్ ఓట్లపై సుప్రీంకోర్టుకు వెళతామని Sajjala Ramakrishna Reddy అన్నారు.
వాళ్ళు ఏదైనా చేస్తారేమో. అలాగే నిన్న వస్తున్న ఈ సర్వే ఎగ్జిట్ పోల్స్ పేరుతో వస్తున్న అడ్డగోలు ఫిగర్స్ చూసిన తర్వాత నేషనల్ లెవెల్లో ఒక టార్గెట్ పెట్టుకొని దానికి తగినట్టు ఫిగర్స్ వేస్తూ వచ్చినట్టున్నారు తప్ప
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
వారి రియల్ సర్వేని అయితే రిఫ్లెక్ట్ చేస్తున్నట్టు కనపడట్లే. నేషనల్ లెవెల్లో జరిగిన చూస్తే బీజేపీ నాలుగు వందల ఏదో టార్గెట్ పెట్టుకున్నట్టుంది, దానికోసమని అందరితో ఏదో చేయించుకుంటూ పోయినట్టున్నారేమో అనిపిస్తుంది. వాడు అలయన్స్లో ఉంటే చాలు, పోటీ చేసిన దానికంటే ఎక్కువ కూడా వేశారని అన్నారు. అలాగే మనకు సంబంధించి ఎన్ని రెండేమో ఇచ్చినట్టున్నారు అనుకుంటాను. అవైనా ఎందుకో దయతో ఇచ్చినారు అర్థం కావట్లే, కానీ మరీ ఎక్కువ తీసుకుంటే బాగాలేదు అనుకున్నారేమో. వాళ్ళ నాలుగు వందల టార్గెట్ రీచ్ కావడానికి ఫిగర్స్ అన్ని అడ్జస్ట్ చేసుకుంటూ పోయినట్టుంది. దా దాని దాని ఇది క్లియర్గా కనపడుతుంది. మరి ఏమి రెండు రోజుల్లో ఏం సాధిస్తారు వీళ్ళు అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే అంతా అయిపోయింది, ఈవీఎంలో రికార్డ్ అయి ఉన్నాయి, అయినా కూడా ఎందుకు ఏ ఆశతో చేస్తున్నారంటే ఎక్కడో డౌట్లు వస్తాయి. మేబీ ఎక్కడైనా కౌంటింగ్లో ఏదన్నా మిస్చీఫ్ చేయడానికి అవకాశం ఉందా, ఎందుకంటే అధికారం మా చేతిలో ఉంది కదా అని ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా. ఆల్రెడీ అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉండి కూడా వ్యవస్థలను మేనేజ్ చేయగలిగిన చంద్రబాబు నాయుడు ఇంకా వాళ్ళు అలాంటి జోడీ దొరికిన తర్వాత వాళ్ళ పేరు చెప్పుకుని ఇంకా ఎక్కడెక్కడ ఏం కెలుకుతారో ఎట్లా మేనేజ్ చేస్తారో అనేది ఇప్పటికే మనకు రుచి చూపిస్తున్నారు ఎన్నికల కమిషన్ ద్వారా. తద్వారా ఫలితం సాధించాలనుకుని సాధించగలిగిన కెపాసిటీ ఉందనుకుని అది తప్ప వేరే తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఆయన దాంట్లో ఎంతవరకైనా పోతాడనేది మా అందరికీ తెలుసు. ఈ ఇది ఉంది కాబట్టి మనం మోర్ అలర్ట్గా ఉందాం. మనకు తెలుసు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ఇస్తున్న ఫిగర్స్ చూస్తే వాళ్ళు ఏదైనా చేయబోతారనే డౌట్ రావడానికి అవకాశం ఉంది. అలాంటి దాంట్లో అందరికంటే పిహెచ్డి తీసుకున్న చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇలాంటి కుట్రలో కుతంత్రాల్లోనూ అడ్డంగా వ్యవస్థలు మేనేజ్ చేయడము, దేన్నైనా రిగ్గింగ్ చేయడానికి ఎట్లా చేయాలని చూడడము, చేసే ప్రయత్నం చేయడము, చేసే అలవాటు చంద్రబాబు నాయుడుకు ఉంది కాబట్టి మరింత మరింత అలర్ట్గా ఉందామనేది చెప్పడం నా ఉద్దేశం.